హాయ్ అండి, welcome back to our channel HSW Sudha embroidery. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు గురు పౌర్ణమి కదా, అందుకని గుడికి వెళ్ళాము, బాబా గుడికి. బాబాని చూడండి ఎంత బాగున్నారో. మొత్తం వెండి సామానేనండి. బాబా గుడిలో భక్తులు కానుకగా చేసి ఇచ్చినవి ఇవన్నీ. వెండి బాబాను కూడా చేపించారు. అంటే అవి అందరితో అందరూ వేసుకొని చేసింది బాబా వెండి విగ్రహం. అది నేను వీడియో తీయటం మర్చిపోయానండి, తీయలేకపోయాను. చూడండి ఎంత బాగుందో, బాగా మంచిగా దీపాలు పెట్టారు. ఎంత కలగా ఉన్నారో బాబా అయితే. నేను వెళ్ళేటప్పటికి 12 అయిందండి. ఇంకా ముందు వెళ్తే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకు. ఇక్కడ సత్యనారాయణ వ్రతం చేశారండి. ప్రతి సంవత్సరం వ్రతం చేస్తారు. ఒక 50-60 మంది 60 జంటలకి ముందే బుక్ చేసుకోవాలన్నమాట. మేము వస్తామని చెప్పి టికెట్ కొనుక్కోవాలి. అలా అయితేనే కూర్చోబెడతారు. ముందే తీసుకోవాలి. ఎంతో ఉండిద్ది, 1000 500 ఉండిద్ది అనమాట టికెట్కి. ముందే తీసుకున్న వాళ్ళందరూ చేపిచ్చేసుకున్నారు. వ్రతం అయిపోయింది. అయిపోయాక ఇంక ఇలా దర్శనం చేసుకొని ఇక్కడ ప్రసాదాలు అవి తీసుకుంటున్నారు. సత్యనారాయణ స్వామి దగ్గర ప్రసాదాలు తీసుకొని ఇంకా భోజనాలు చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయారు చాలామంది. నాకైతే భలే అనిపించిందండి. ఇలాంటి గబుక్కున వెళ్ళాలండి ఇలాంటి వాటికి. పండగలప్పుడు రోజు వెళ్ళలేం కాబట్టి గుడికి వెళ్తుండాలి. ఇలాగా నేను బాగానే వెళ్తానండి ఇంట్రెస్ట్గానే. కాకపోతే ఎవరొకరు తోడు ఉండాలి, తోడుంటే వెళ్తాను, ఒక్కదాన్ని వెళ్ళలేను. ఎవరొకళ్ళు వెళ్తుంటే గబుక్కున పిలుస్తారు, ఇంక వాళ్ళ అమ్మట వెళ్తాను. ఇప్పుడు కూడా అంతే వెళ్ళాను ఇంటి పక్కన అమ్మ వాళ్ళతో. బాబా గర్భగుడిలో చూడండి అసలు దర్శనానికి ఎంత ఇరుకిరుగ్గా ఉందో, బాగా ఇబ్బందికరంగా ఉంది. నేను దూరం నుంచి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా భోజనం చేసి వచ్చేసాము మేమైతే. మామూలు బాగా జరుపుతారండి ఇక్కడ మాకు వినుకొండలో. ఇక్కడ పూజారి గారు ప్రతి గురువారం కూడా ఎంత అలంకరణ బాగా చేస్తారు. మా బాబాయ్ ఎలా ఉన్నాడో కామెంట్లో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. జై సాయిరామ్. అంతేనండి, బాయ్ అండి.